హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు 3,500 రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, దేవీ నవరాత్రులు మొదలైన తర్వాత అమ్మవారికి ప్రతిరోజు ఒక అలంకరణ ఉంటుంది. వాటితో పాటు నైవేద్యం కూడా ఏ రోజుకు ఆ రోజు ప్రత్యేకించి నైవేద్యాలు చేసుకుంటాం కదా. ఈ నైవేద్యాల గురించి ఎలాంటి నైవేద్యాలు పెట్టుకోవాలి, ఏ రోజు ఎలా చేసుకోవాలి, ఈ విధానం గురించి ఒక్కసారి డిస్కస్ చేద్దామండి.
మామూలుగా మనం అమ్మవారి పూజ అనగానే లలితా సహస్రనామాన్ని ఫాలో అవుతాం.
అవును అవును.
లలితా సహస్రంలో ప్రత్యేకంగా కొన్ని నామాలు, అమ్మవారి నామాల్లోనే ప్రత్యేకంగా ఆవిడకి ఇష్టమైన ఆహారాన్ని గురించి చెప్పేస్తారు. అందులో పాయసాన్న ప్రియ అని చెప్తారు. తర్వాత స్నిగ్ధౌదనాసక్త హృదయ అంటారు. తర్వాత ఏమో ముద్గౌదనాసక్త చిత్త అంటారు. దాంతోపాటు ఇంకా ఇంకా ఉన్నాయి పేర్లు. దధ్యన్నాసక్త హృదయ, ఎన్ని పదార్థాలు ఉన్నాయి చూడు. హరిద్రాన్నైక రసిక, ఇట్లా వరుసగా పేర్లు చెప్తారనమాట.
మనకి లలితలోనే చెప్పేస్తారు కదండి.
లలితలోనే నామాలు అమ్మవారి. పాయసాన్న ప్రియ త్వక్త పశులోక భయంకరి, అదే మొట్టమొదట పాయసాన్నంతో ఆమెకి ఇష్టమైన ఆహారాలు చెప్పుకొస్తారనమాట. ఇవి మనం వరుసగా మనం చేసుకునే పదార్థాలు ఏమిటి? పాయసము, హరిద్రాన్నము అంటే పసుపు పచ్చటి అన్నం అంటే పులిహోర, ముద్గౌదనం అంటే మనం కట్టె పొంగలి, పెసలు పెసలు వేసి ఉండేది.
పులిహోర అండి.
స్నిగ్ధౌదనం అంటే ఏమో నెయ్యి వేసిన అన్నం, అన్నంలో నెయ్యి వేసి కొద్దిగా పంచదార చిలకరించి పెడతారు.
ఓ
కొత్తది కదా. గుడ అన్నము బెల్లంతో వండింది అంటే చక్కెర పొంగలి లాంటిది గుడ అన్నము. తర్వాత ముద్గదనం చెప్పామా మనం. దధ్యన్నాసక్త హృదయ, దధ్యన్నం దధ్యోదనము అంటే పెరుగు అన్నం.
దద్దోజనం అండి.
నువ్వు తిరగమాత పెట్టి దాంట్లో కొంచెం క్యారెట్ కాస్త కొత్తిమీర కూడా వేసి ఇంకొంచెం రుచిగా చేసుకోవచ్చు, చేయొచ్చు. ఇవి కాకుండా సర్వౌదన ప్రీత చిత్త అని చెప్తారు. అన్ని రకాల ఔదనాలు అన్నాలు అమ్మకి ఇష్టం. ప్రధానంగా ఇవి ముఖ్యమైనవి. ఎంత కాదన్నా తేలిగ్గా చేస్తాం. పులగం వండుతారు సాధారణంగా. పులగం అంటే ఒక గుప్పెడు బియ్యంలో ఒక అంత పెసరపప్పు వేసి ఒక్క చిటికెడు ఉప్పు చిటికెడు పసుపు వేసి వండుతారు. దాని మీద ఒక బెల్లం ముక్క ఒక నేతి చుక్క వేసి నివేదన చేస్తే మహానివేదన. అది చాలా పెద్ద నివేదన. అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి స్నిగ్ధౌదనము, నెయ్యి వేసిన అన్నం. ఇది నిత్యము 9 రోజులు పెట్టుకోవచ్చు. అన్నమే ఎప్పుడైనా అన్న నివేదన, ఒట్టి అన్న నివేదన చేస్తే ఒట్టి అన్నం మనం తింటామా? తినం. ఏవో కూరలు, ఓ కూర ఓ పప్పు కాస్త చారు చారు ఓ పచ్చడి కొంచెం మజ్జిగ వేసుకుంటాం, వేస్తామా? అట్లా అన్ని పదార్థాలు కలగలిపి నైవేద్యం పెట్టాలి. వీటితో పాటుగా సాధారణంగా అందరూ చేసేదంటే శాఖ అన్నం, కూరలు అన్నీ వేసి కొద్దిగా పులుసేసి మనం కదంబ సాధన చేస్తాం కదా, బిసిబేళ బాత్ లాగా, అట్లా ఏదైనా కూడా చేయొచ్చు.
అవునండి.
అన్న ఇవి కాకుండా మనం రవ్వ కేసరి ఒకటి చేస్తాము. తర్వాత నూనెలో వేసిన పదార్థాలు ఎక్కడా మనకి ఇందులో చెప్పరు కానీ, లలితలో చెప్పరు కానీ సాధారణంగా మన అలవాటు ప్రకారం ఏంటంటే బలం అని అమ్మవారికి మాంస గుడాన్న ప్రీత మాంస రక్తవర్ణ మాంసనిష్ట అని చెప్తారు.
సాధారణంగా మనం చేస్తుంటాం.
ఈవిడ ఎర్రగా ఉంటుంది, మాంసనిష్ట దాంట్లో ఉంటుందని. కానీ అమ్మవారికి కళ్ళు అంటే ప్రీతి, అది కనపడుతుంది శ్లోక స్తోత్రాల్లోనే. తర్వాత మాంసాహారం అంటే కూడా అమ్మవారికి ఇష్టం అని అంటే ఒక్కొక్క దశలలో ఆమె మాంసాహారాన్ని కూడా స్వీకరిస్తుంది.
ఇష్టమని.
అవే ఉండేవాళ్ళు, అవే పెట్టగలిగే వాళ్ళు అది పెడతారు. అంటే ఎక్కువ శక్తివంతమైన ఆహారంగా భావిస్తారు. దాన్ని ఏం చేస్తారంటే మినుము దాంతో సమానమని మినుములు పెట్టాలనుకుంటాం. మినుములతోటి అన్నం వండి పెట్టారు కాబట్టి మినుముతో గారెలు చేసి పెడతాం, మినుముతో గారెలు చేస్తాం.
గారెల్లోనో.
అక్కడి నుంచి భూదేవితో సమానమైనటువంటి బూరెల్ని చేసి పెడతాం. భూమి మీద ఏముంటుంది? కొంతేమో నీరు, కొంత భూమి ఉంటుంది. భూమిలో కొంత అదే కదా, సగం భూమి కొంత అది 70% నీరును, మిగిలిందేమో మట్టి ఉంది.
అవునవును.
అట్లా ఒక బూరె ఒక తీపి పదార్థము, దాని చుట్టూతా ఇంకొక కవర్తో వేసింది. భూగోళానికి సమానమైంది బూరె, అందుకని అది పెడతాం.
ఓహో! <chuckles> ఆ!
గారెలు, బూరెలు. మనం కేసరి చేసుకుంటాం. ప్రాంతాలని బట్టి ఇవన్నీ మారుతాయి జయ.
ఆ!
కొన్ని చోట్ల మనమేమో బొంబాయి రవ్వతో కేసరి చేస్తాం, గోధుమ రవ్వతో కేసరి చేసేవాళ్ళు కూడా విరివిగానే కనిపిస్తారు.
రవ కేసరి.
మళ్ళీ ఈ బూరెల్లో కూడా మనం శనగపప్పు బూరెలు చేస్తాం, కందిపప్పు బూరెలు, తర్వాత ఏమో పెసరపప్పు బూరెలు, బొబ్బరి పప్పుతో బూరెలు చేసే విధానం కూడా ఉంది.
హుహు.
వీటితో పాటుగా మన ఊళ్ళల్లో మనం విరివిగా వండుకునే పాతకాలం నుంచి వండుతున్నటువంటి పదార్థాలను కూడా అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. అన్నం మెయిన్, ఏ రకమైన అన్నమైనా వీటిలలో ఈ ఆరేడు చెప్పాం కదా, వీటిలలో ఏ రకమైన అన్నాన్నైనా
ఆ! ఆఖరికి నెయ్యి వేసి ఉట్టి అన్నంలో కొంచెం పంచదార పెట్టినా కూడా చాలా అమ్మకి నైవేద్యం.
పొట్టనండి పంచదార పెట్టినప్పుడు అలా కూడా పెట్టుకోవచ్చు, అది కూడా పెట్టచ్చు, ఆవిడకి అది కూడా ఇష్టమే. వీటితో పాటుగా మనం పళ్ళు, పాలు, తర్వాత ఏమో వడపప్పు, పానకము, కొబ్బరికాయలు, అన్ని రకాల పళ్ళు, ఏవైనా ఎండు ఖర్జూరాలు లాంటివి, ఎండిన పళ్ళు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా నివేదన చేసుకోవచ్చు. పంచదార పానకమా బెల్లం పానకమా అనే అనుమానాలు మన ఇళ్లలో ఏది అలవాటు ఉంటే అది ఎలాగైనా పెట్టచ్చు.
<chuckles>
పంచదార పానకం పెడతాం, పటిక బెల్లం పానకం పెడతారు, బెల్ల పానకం పెడతాం. బూరెల్లో పాయసంలో కూడా పంచదార వాడే అలవాటు ఉంటే పంచదార, బెల్లం వాడే ఉంటే బెల్లం.
బెల్లం ఉంటే బెల్లం.
హరిద్రాన్నయిక రసిక అని చెప్తారు. అమ్మవారికి పులిహోర ఇష్టం అంటే చింతపండు పులిహోర అని శాస్త్రం లేదు, శాస్త్రం లేదు. ఆవిడకి పసుపచ్చటి అన్నం ఇష్టం. ఆ పసుపచ్చ అన్నంలో నువ్వు చింతపండు వేయి, నిమ్మకాయ వేయి, మామిడికాయ వేయి, దబ్బకాయ వేయి, నారింజకాయ వేయి, ఏదైనా వేయి, అందులో ఆవు పెట్టు పెట్టకపో, పులిహోర ప్రధానం.
మన ఇష్టం అది. పులిహోర ప్రధానం.
పసుపు రంగు అన్నం అట్లా కనపడితే ఆవిడకి ఇష్టంగా ఉంటుంది. చక్కగా వండుకోవటం, పెట్టడమే, ఏదైనా పెట్టచ్చు.
ఏదైనా చేయొచ్చు. మనం వంట వండుకోగలిగి చేసుకోగలిగితే చేయటం. సాధారణంగా ఏంటంటే కొంచెం సేమియాలు సగ్గుబియ్యము ప్రసాదాలకి కొద్దిగా తక్కువ వాడుకుంటారు, తయారు చేయబడిన వస్తువుగా భావిస్తారు. అలవాటు ఉంటే అది కూడా పెట్టచ్చు. కొన్ని దేవాలయాల్లో కూడా సేమియాలు సగ్గుబియ్యాలు పెడతారు నార్త్ ఇండియా అంతా, వాళ్ళకి తప్పులేదు. మన దగ్గర అట్లా బ్రాహ్మణ్లోనే ఈ నియమం ఎక్కువగా ఉంటుంది, మిగిలిన వాళ్ళకి ఆ నియమం ఏమీ లేదు. మీకు ఏది అలవాటు ఉంటే అది, ఏది కుదిరితే అది, ఏది కుదిరితే అది.
భక్తి ప్రధానం.
నేను ఒకసారి ఏదో ఒక ఎక్కడికి వెళ్ళామో మర్చిపోయాను నేను. ఒక ప్లేస్కి వెళ్తే మసాలాలు లేని బిర్యానీ ఉంది, అమ్మవారి నైవేద్యం. ఉల్లిపాయలు లేవు, ఉల్లి వెల్లుల్లి లేదు, ఇవి వేశారు. ఏవి మన దాల్చిన చెక్క లవంగాలు అన్నీ వేశారు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయలేదు. గుమగుమలాడుతోంది అన్నం, అది నివేదన చేశారు. మిరియాలు దాల్చిన చెక్క లవంగాలు ఏలక్కాయలు అవి వేసి కూరగాయలన్నీ వేసి బియ్యం పోసేసి నీళ్ళు పోసేశారు. ఉల్లిపాయ లేదు, వెల్లుల్లిపాయ లేదు,
ఓ
లేకుండా పుదీనా వేసి మనం రకరకాల అన్నాలు చేసుకుంటాం.
ఓకే ఓకే. అదేలేండి, ప్రాంతాలను బట్టి రమ్మగారు, అలవాట్లను బట్టి ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి కదా.
పుదీనా వేసిన అన్నం ప్రాంతాన్ని బట్టి మారుతాయి. వాంగి బాతు అవి చేస్తారు కదా, అవి కూడా పెడతారు. ఉల్లిపాయలు లేకుండా పెడతారు. కొన్ని చోట్ల ఉల్లిపాయలు కూడా ఆ నియమం కూడా ఉండదు.
అవునవును,
అయితే మన ప్రాంతాల్లో ఏంటంటే అమ్మవారికి నివేదనలు అనగానే ఉల్లి వెల్లుల్లి ఆ రోజు మనం ఇళ్లల్లో వాడకుండా అట్లా ఉంటాం, వాటిని వర్జించాలనే భావం ఉంటుంది మనకి. ఆ వర్జించేసి మిగిలినవి ఏవైనా పెట్టుకోవచ్చు. ప్రధానంగా నిత్యము కొంచెం అన్నం నివేదన చేయటం చాలా విశేషమైనది. అన్నంలో మీరు పప్పు కూర ఏమైనా వండుకుంటే అవి పెట్టచ్చు. ఆ అవకాశం లేకపోతే కనుక నెయ్యి వేసి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి. అత్యద్భుతమైన నివేదన అన్న నివేదన. అది వేస్ట్ చేయకుండా చక్కగా ఉపయోగించుకోండి, ఎవరికైనా పెట్టండి.
తప్పకుండా రమ్మగారు.
ఇన్ని చేయలేమండి, మాకు ఈజీగా ఉంటుంది పళ్ళే పెడతామంటే మహత్తరంగా పెట్టండి. చేయకపోతే కుదరదన్న నియమం లేనే లేదు. చేయగలిగితే మంచిది, చేయలేకపోయినా నువ్వు చేయగలిగిందేదో చెయ్యి, మానేయకుండా.
అది అదే కదా మన సనాతన ధర్మం చెప్తా ఉంది కదా రమ్మగారు.
అవును, ఏదైనా సరే నువ్వు చేయగలిగింది ఏదైనా చెయ్యి, మానే లేదు లేదు, అవన్నీ చేయగలిగితే బాగుంటుంది.
అంతే, ఇదే చెయ్యాలన్న నియమం లేదు, అంతే.
చేయలేకపోయినా నష్టం లేదు. చెయ్యాలన్న ఇంటెన్షన్ ఉంది చూడు, నీది భావన, అది చాలా ప్రధానమైంది. భగవంతుడికి కావాల్సింది క్రియ కంటే భావన చాలా ముఖ్యమైనది. అది చేయాలి. ఆ భావన పెట్టుకుని మీరు చక్కగా చేయదగింది చేసుకోండి. చక్కగా అన్ని రకాల అన్నాలు పెట్టచ్చు. కట్టె పొంగలి, చక్కెర పొంగలి చేయొచ్చు. రవ్వతోటి చేసే పొంగలి అది కూడా పెట్టుకోవచ్చు, అది కూడా పెడతారు దేవాలయాల్లో. శనగలు పెడతారు నివేదనలకి, అటుకులు పెడతారు కొన్ని చోట్ల, రకరకాలు కదా.
అవునవును,
అల్లం వేసిన గారెలు, తర్వాత ఏమో అల్లం లేకుండా ఒట్టిగా వేసిన గారెలు, తీపి గారెలు, తీయటి బూందీ, శనగపిండితో చేసిన బూందీ, లడ్డూలు శనగపిండితో చేసినవి.
అవును అవును.
ప్రాంతాలను బట్టి మారుతాయి. ఏవి ఓపికంటే అవి ప్రతిరోజు నిత్యము ఆరాధన, నమస్కారం చేసుకోవటం, ఏదైనా చదువుకోవటం, ఆ సమయానికి అమ్మవారి దగ్గర సన్నిధిలో చక్కగా కూర్చోవటం, స్థిమితంగా కూర్చుని మీకు చేతనైన నైవేద్యం పెట్టుకోండి. ఏది చేసినా పర్వాలేదు.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే.